బ్రహ్మణస్పద ఆనసున్నోదిభిశీసానం స్వహ.
ఓం గణాధిపతే ఇదం నమః.
ఓం గణాధిప ఓం గణాధిపతయే ఇదన్న మమ.
ఇదం నమః. ఓం గణాధిపతే ఇదం నమః.
చెప్పండి అందరు కూడా స్వాహ ఐదు సార్లు స్వాహ అనుకుంటా వేయండి. ఓం స్వాహ.
ఓం స్వాహ.
చిన్నగా ఓం స్వాహ.
ఓం స్వాహ.
అట్లా ఏదో
ఓం స్వాహ.
చాలు చాలు. హోమం పొడి తీసుకోండి, ఇట్లా పిడికిట్లా పట్టుకోండి ఒకసారి. హోమం ఇలా ఓం కవచాయ స్వాహ ఇలా పెట్టుకున్నారా? మళ్ళీ ఇలా యోధేత్వాదేవతం ప్రతిష్ఠే వేదం తథా నాభికాయ స్వాహ. నాభి బొట్టు కింద బొట్టు దగ్గర నాభి ఎక్కడ ఉంటుంది? బొట్టు ఇక్కడ చేతి ఇలా పెట్టడం. యో దేవత ప్రథో తత్వాదేవత ప్రతిష్ఠే దేవత్వాదేవత ప్రథో. కుడి చే కుడి తొడ పైన కుడి చేతి పెట్టి ఎడమ చేతి పెట్టండి. కుడి తొడ పైన ఎడమ చేతి కుడి చేతి పెట్టండి. కుడి తొడ కుడి కుడి రైట్ రైట్. ఈ ఎడమ చేతిలా చూపించండి అందరూ ఒకటేసారి. చేతులు ఎత్తండి, చేతులు జోడించుకోండి, ఇట్లాగా చేతులు ఎత్తండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రైట్. ఇప్పుడు గణపతి మళ్ళీ ఇరవై ఒక్కసారి ఉంటుంది. ఓం ఆంజనేయాయ ఇదన్న మమ.
ఓం ఆంజనేయ
నూట ఎనిమిది సార్లు ఉంటది.
ఓం ఆంజనేయ
ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్ స్వహ.
ఓం ఆంజనేయాయ
ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ గట్టిగా స్వామి శరణం, ఆంజనేయ శరణం, స్వామి శరణం, ఆంజనేయ శరణం. ఏలేలయ్యా ఏలేలయ్యా వస్తుండమయ్యా వస్తుండమయ్యా స్వామియే హనుమంతా కాపాడయ్యా కాపాడయ్యా కరుణించయ్యా. ఏలేలయ్యా ఏలేలయ్యా కరుణించయ్యా స్వామియే హనుమంతా స్వామి మాలే ఆంజనేయ మాలే ఆంజనేయ మాలే స్వామి దీక్ష హనుమాన్ దీక్ష హనుమాన్ దీక్ష స్వామి పాదం స్వామి పాదం ఆంజనేయ పాదం. వస్తుండమయ్యా వస్తుండమయ్యా ఏలేలయ్యా ఏలేలయ్యా స్వామియే స్వామి శరణం స్వాములు. ఇప్పుడు శోభనే మంగళహేమ యత్రపతివాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోష్మాగ శ్రీశైలస్య వాయుపదే కృష్ణా గోదావరి ఘోరమధ్యదేశే ఆంజనేయ స్వామి అందరండి ఆంజనేయ స్వామి దేవాలయే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర సన్నిధి ఉండాలి. మనం అందరం కూడా ఆ యజ్ఞదేవుని వేడుకున్నాం. ఇప్పుడు జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆంజనేయ శరణం.
స్వామి శరణం.
ఇప్పుడు మన ఆంజనేయ హనుమంతుడు ఒకసారి గంతులు వేయాలి. వేయాలనా? ఒక మాట. స్వామి శరణం, ఆంజనేయ శరణం, స్వామి శరణం.
ఆంజనేయ శరణం, స్వామి శరణం, ఆంజనేయ శరణం.
ఒక మాట చెప్పు సార్.
వస్తున్నాడు వస్తున్నాడు మా గజ్జల హనుమంతుడు, హనుమంతుడు
గజ్జల హనుమంతుడు,
మువ్వల హనుమంతుడు,
గజ్జల హనుమంతుడు,
హనుమంతుడు
ముంగల హనుమంతుడు, మువ్వల హనుమంతుడు,
గజ్జల హనుమంతుడు, గజ్జల హనుమంతుడు,
గజ్జల హనుమంతుడు,
మువ్వల హనుమంతుడు,
మువ్వల హనుమంతుడు,
గజ్జల హనుమంతుడు. నల్లమల్ల కొండలు దాటి మా గజ్జల హనుమంతుడు హనుమంతుడు ఊరుకొండ పేటకొస్తుండు మా గజ్జల హనుమంతుడు హనుమంతుడు. నల్లమల్ల కొండలు దాటి మా గజ్జల హనుమంతుడు ఊరుకొండ పేటకొస్తుండు మా గజ్జల హనుమంతుడు హనుమంతుడు. నల్లమల్ల కొండలు దాటి మా గజ్జల హనుమంతుడు
నల్లమల్ల కొండలు దాటి మా గజ్జల
ఊరుకొండ పేటకొస్తుండు మా గజ్జల హనుమంతుడు.
రవ రామ అంజన్న రాజులు మెచ్చిన అంజన్న,
రామ రామ అంజన్న రాజులు మెచ్చిన
రమ రామ అంజన్న రాజులు మెచ్చిన అంజన్న,
రామ రామ అంజన్న రాజులు మెచ్చిన అంజన్న.
రాకపోతే నీకయ్యో పాలాభిషేకం లేదయ్యా,
రాకపోతే నీకయ్యో పాలాభిషేకం లేదయ్యా.
రామ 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 అంజన్న రాజులు మెచ్చిన అంజన్న,
రామ రామ అంజన్న రాజులు మెచ్చిన అంజన్న.
రాకపోతే నీకయ్యో తేలాభిషేకం లేదయ్యా,
రాకపోతే నీకయ్యో తేలాభిషేకం లేదయ్యా, రాకపోతే నీకయ్యో పాలాభిషేకం లేదయ్యా.
అభిషేకం లేదయ్యా, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పట్టుకోండి, ఇక్కడ కూడా రండి, స్వాములంతా రండి, అది చేతితో పట్టుకోండి. ఒకసారి సందోదండి, అందరూ ఒకసారి లేచి నిలబడండి నాన్న. ఒకసారి లేచి నిలబడండి, ఉండండి ఉండండి ఉండండి, ఒకసారి లేచి నిలబడండి. అది కడి ఒకసారి స్థామాలు ఇక్కడ అందరూ ఒకసారి చేతులు ఎత్తి దండం పెట్టుకోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. పూర్ణాహుతికి చూసి నమస్కారం చేసుకుంటే చాలు. ఎవరు రాకండి నాన్న. అందరూ కూడా చేతులు ఎత్తి దండం పెట్టుకోండి. చేతులు పైకెత్తండి, చేతులు పైకెత్తి నమస్కారం చేసుకోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆ కొబ్బరి పచ్చళ్ళు ఉన్నాయి కదా, దాంట్లో వేయండి పచ్చివి అవన్నీ. పూర్ణాహుతి.
చిన్నగా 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 నాయన, ఇంతసేపు ఉన్నాం అక్కడ. సమిధలు దర్భ దర్భ ఉంది చూడండి సాములో, వేరే వాళ్ళు వేస్తారు ఇక. దర్భ దర్భ కొంచెం సమిధలు వేయండి,
అరే మీ చెల్లెలకు అడ్డం, అరే జర అడ్డం.
మంట పోతుంది. ఓం దేవత్వాదే సంప్రోక్షత్వాదం రథే సుప్రసన్నావరదాన్ భవతో. ఇదో ఇదో పూర్ణావతి ఇట్లా పట్టుకోండి, పైన మీద పట్టుకోండి.
క్లాం వరదాం విష్ణు చతుర్భుజం క్లాం వరదాం
ఇదా అందరు చప్పట్లు.
క్లాం వరదాం
జ్వాల జ్వాల కావాలి, ఉండు కొంచెం ఆగండి. చిన్నగా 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 సమిధలు వేయండి, కొంచెం కొంచెం ఆగండి.
అంజలి స్వామి, రామాంజలి స్వామి. మీ మమ్మీ పేరు అరుణ.
జై శ్రీరామ్. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః. ధ్రువంతేంద్ర చాగ్నిచారాస్తందార్హితా ధ్రువం ధ్రువం ధ్రువేణ విషా తస్మై దేవాది భ్రవన్న. అది పట్టుకో, అది ఉండు, దార వేయండి. ఓ మామూలు పట్టుకోండి ఇట్లా, ఒక్కరు వేయకండి, నన్ను పట్టుకోండి అంతే ఓన్లీ. దో మంట పైకి వస్తుంది నాన్న, భద్రం. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంతేంద్ర చాగ్నిచార సందాహితాన్ ధ్రువం ధ్రువం ధ్రువేణ అభిషాన్ తస్మై దేవాది బ్రవన్నో. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంతేంద్ర చాగ్నిచ రాష్ట్రందాహితాన్ ధ్రువం. ఇక మీరంతా పక్కకు జరగండి, కొంచెం అట్లా ఉండండి. ఆ గుమ్మడికాయ అక్కడికి వస్తాను. పాలకొండ వల్ల అక్కడ ముందుకోండి, అక్కడ ఉండండి,
పాలాభిషేకం, పేలభిషేకం, అది పాలాభిషేకం, పేలాభిషేకం, పేలాభిషేకం,
ఇక్కడ ఉండండి, అక్కడ కొండి. కర్పూరం పెడతాను,
పాల అభిషేకం అంట. ఎవరు పాలాభిషేకం.
అక్కడ ముందుకోండి ఆయన. బాలస్వామి పో, నువ్వు కూడా రవి పో. కర్పూరం కర్పూరం కొంచెం పక్క జరగండి, స్వామికి పక్క జరగండి, ఒకసారి బలి అవుతుంది.
మళ్ళీ తీస్తా.
బయటికి వస్తే తీసి
అతంగా రాదు నీకు రాదుగా నీకోసం మట్టే
ఏమైంది ఏమైంది చెప్పు.
నీకోసం మట్టే.
ఏం కావాలంటే
మాల వెళ్తానే అట్లే ఉంచు అయితే.
శేఖర్ రెడ్డి అట్లే ఉండవా చూడలే నేను.
భిక్ష తర్వాతనే, భిక్ష తర్వాత బట్టలు ఇప్పుడే పెట్టొద్దు. భిక్ష చేసిన తర్వాత బట్టలు సాము.